Welcome to THOLIVARTHA. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట్ మండలం జానంపేట గ్రామంలో సంఘాల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో Providence automobile range Devarakadra branch వారు సోనాలిక ట్రాక్టర్ గురించి రైతులకు ట్రాక్టర్లో టెక్నాలజీ గురించి వివరిస్తూ, మా ప్రొవిడెన్స్ ఆటోమొబైల్ రేంజ్ మహబూబ్ నగర్ వారు 25 సంవత్సరాల నుంచి రైతన్నలకు సకాలంలో సేవలు అందిస్తున్నామన్నారు. అదేవిధంగా రైతన్నలకు మా ట్రాక్టర్ను వారితో నడిపిస్తూ సోనాలిక ట్రాక్టర్ గురించి తెలియజేయడం జరిగింది. ట్రాక్టర్ యజమానులు మాట్లాడుతూ సోనాలిక ట్రాక్టర్ చాలా బాగుంది, తీసుకుంటే సోనాలిక ట్రాక్టర్ తీసుకుంటామని తెలిపారు. న్యూ టెక్నాలజీతో ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోనాలిక company TM Venugopal, FO Sasikumar, sales executives Venkatesh, service incharge Bheemaiah, మెకానిక్లు ఆంజనేయులు యాదవ్, శివ, రైతులు, ఆయా గ్రామాల ట్రాక్టర్ యజమానులు, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
రోడ్ వేసుకో, రోడ్ వేసుకో, ఫస్ట్ రోడ్ వేసుకో.
మాది జానంపేట అండి. ఇక్కడ జానంపేటలో మా మూసాపేట మండలం జానంపేట మాది. నగేష్ నా పేరు. ఇక్కడ ట్రాక్టర్ ట్రాలీ కోసం వచ్చాము, చూసాము. ఎందుకంటే ఇక్కడ మాకు ట్రాక్టర్లు ఉన్నాయి ఇంతకుముందు కూడా. కొత్తగా ఈ సోనాలిక ట్రాక్టర్ వాళ్ళు వచ్చారు. దానిలో కూడా నడిపి 4 వీల్ 50 HP ఉంది, 45 HP కూడా 2 వీల్ ఉంది. కాబట్టి దానికి నడిపి చూసాము. కానీ బండి 4 వీల్ అయితే బాగుంది. హైట్ ఇట్లా చూడడానికి అయితే గేర్లో కూడా బండి ఈజీగా వెళ్ళిపోతుంది. కాబట్టి బండి బాగా బాగా అనిపిస్తుంది మాకు. దానివలన చూద్దామని డెమో చూసి నడిపి చూసాము, చాలా బాగుంది. ఓకే అండి.
మాది మూసాపేట మండలం, గ్రామం జానంపేట. మా పేరు రాజేశ్వర రెడ్డి. సోనాలిక బండి మా ఊరికి సేల్స్ కానీ తెచ్చిపెట్టి చూపించిండ్రు డెమో. షోరూమ్ అయితే బండి అయితే బాగుంది, కంఫర్టబుల్ బాగుంది, గేర్ బాక్స్ శబ్దం లేదు, మంచిగా ఉంది. మైలేజ్ బండి బాగుంది, బండి రన్నింగ్ ఉంది, గేర్ స్మూత్ ఉన్నాయి, సీట్ కంఫర్ట్ కానీ బండి వెడల్పు కానీ హైట్ కానీ మంచిగా ఉంది. బురద పొలాల్లో కొట్టడానికి సూపర్ ఉంది బండి. మైలేజ్ అయితే బాగుంది బండి, జాండీర్ కొద్దీ మైలేజ్ బాగుంటుంది బండి. ఇది క్లచ్ డ్యూయల్ క్లచ్ ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి. రోడ్ రన్నింగ్ ఇట్లా అన్నిటికీ మంచిగా ఉంటుంది బండి. ఇది తీసుకుంటే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
గ్రామం మూసాపేట మండలం, మహబూబ్నగర్ జిల్లా. మా గ్రామానికి కొత్తగా సోనాలిక ట్రాక్టర్ తీసుకొచ్చారు. అది మన డెమో తీసుకొచ్చి అందరికీ గ్రామంలో వివిధ ట్రాక్టర్లు ఉన్న ఓనర్లు అందరిని పిలిచి అందరికీ డెమో చూపించిండ్రు. దానికి దీనికి ప్రత్యేకతలు ఏమున్నాయని ఒక కనుక్కొని మీరే చెప్పండి అని చెప్పి వాళ్ళు షోరూమ్ వాళ్ళు ప్రత్యేకంగా మీ అనుభవపూర్వకం మీరే చెప్పండి అని చెప్పి మాకు అందరిని నడిపించి చూసినాము. మొత్తం మీద అది దాని మీద ఇది క్లచ్ కానీ, బ్రేక్ గేర్ బాక్స్ కానీ, ఇంజన్ స్మూతింగ్ కానీ, ఇంజన్ పవర్ కానీ అన్ని రకాలుగా చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. మొత్తం మీద మిగతా బండ్ల కన్నా ఇది మెరుగైనది కనిపించింది ఇప్పటి వరకు. ఇది దీన్ని ఒక ప్రత్యేకత మాకు కనిపిస్తున్నది. అందువలన మాకు ఇది డెమో చూపించినారు వీళ్ళు. మేము అందరం నడిపి చూసినాం. దీనివల్ల మాకు మంచిగా ఉంటుందని మేము ఒక గ్రహించినాము. అందుకు వేరే వారి ట్రాక్టర్లు ఓనర్లకు, వివిధ గ్రామాల ఓనర్లకు కూడా చెప్పడం అనగా మీరు నడిపి చూడండి, మీరు అవకాశం ఇస్తారు, మీరు చూడండి, చూసి మీకు అనుభవం మంచిగా అనిపిస్తే దాని మీద ఇది మంచిగా అనిపిస్తే దీన్ని కొనండి అని మేము కోరుకుంటున్నాం.